ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇన్చార్జ్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కరీంనగర్ పర్యటన నేపథ్యంలో గోదావరిఖనిలోని సింగరేణి మారుపేర్ల బాధితులను పలువురిని పోలీసులు ముందస్తుగా అరెస్టు చేశారు. అయితే తమ సమస్యను పరిష్కరించాల్సిన ప్రభుత్వం ఆ విషయాన్ని పక్కన పెట్టి ఇలా ముందస్తు అరెస్టులకు పాల్పడడం సరైంది కాదని బాధితులు తీవ్రంగా ఖండించారు. అధికారంలోకి వస్తే మారుపేర్ల సమస్యలను ఖచ్చితంగా పరిష్కరిస్తామని చెప్పిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటి వరకు తమ సమస్యలపై స్పందించకపోవడం దురదృష్టకరమని పేర్కొన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం, సింగరేణి యాజమాన్యం తక్షణమే తమ సమస్య పరిష్కారానికి చర్యలు చేపట్టాలని, అరెస్టు చేసిన మారుపేర్ల బాధితులను విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
సింగరేణి మారుపేరు విజిలెన్స్ పెండింగ్ కేసుల సమస్యల పైన గత ఎన్నో సంవత్సరాల నుంచి మేము ఈ విషయం పైన ఇబ్బంది పడుతున్న విషయం ప్రతి ఒక్క కార్మిక సంఘాలకు తెలిసిన విషయమే. ఈరోజు తెల్లవారుజామున మమ్మల్ని 4:30 4 గంటల సమయానికే మా ఇళ్లలోకి పోలీసులు చొరబడి మమ్మల్ని ఉత్తమ్ కుమార్ రెడ్డి వస్తున్నాడని చెప్పేసి మమ్మల్ని ముందస్తు అరెస్టులు చేయడాన్ని మేము ఖండిస్తున్నాము. అసలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి సింగరేణి మా యొక్క సమస్యకు సంబంధం ఏంటి? మేమేదో ఆయన చేస్తున్నటువంటి కరీంనగర్ పర్యటనలో ఆయనను ఇబ్బంది పెడతామని చెప్పేసి, నిరసనలు చేస్తామని చెప్పేసి మమ్మల్ని ఈరోజు తెల్లవారుజామున మమ్మల్ని పోలీస్ స్టేషన్ తీసుకుపోయి మమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఏంది? అసలు సింగరేణి ఆయనకు దీనికి ఏమన్నా సంబంధం ఉందా? మేము ఎలాంటి నిరసనలు తెలుపమని చెప్పేసి చాలా శాంతియుతంగా మా యొక్క సమస్యలు తెలియజేసుకుంటూ ఏదైతే మా యొక్క జియో ఆఫీసుల ముంగట మా యొక్క సమస్యలను తెలియజేసుకుంటున్నాము. అలాంటి సందర్భంలో ఈ ఏదైతే మనకి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కు సంబంధించిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వస్తున్నారని చెప్పేసి మమ్మల్ని పొద్దున 4:30 నుంచి ఇప్పుడు సాయంత్రం 4 గంటలు అవుతుంది. ఇంత దగ్గర దగ్గర 12 గంటల సమయంలో కూడా మమ్మల్ని అక్కడ ఉంచి మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. మేము మమ్మల్ని ఎందుకు తీసుకువచ్చారని అడిగితే మీరేదో ఆందోళన చేస్తారని చెప్పేసి ఇంటెలిజెన్స్ వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు, అందుకే మేము తీసుకొచ్చినామని డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తున్నారు. అసలు ఇంటెలిజెన్స్ వాళ్ళు ఎందుకు రాంగ్ స్టేట్మెంట్ అనేది ఇస్తున్నారు? మేము అసలు వెళ్తామని చెప్పేసి మీకు ఎవరు ఇచ్చారు? ఎప్పుడు కూడా రాంగ్ ఇన్ఫర్మేషన్ అనేది మీరు రాయొద్దు. మేము ఎలాంటి నిరసనలు ఎలాంటివి కూడా చేయట్లేదు. చాలా శాంతియుతంగా రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తున్నాము. అలాగే ఇంతకు ముందు ఏదైతే 6 గ్యారెంటీలు ఏదైతే రేవంత్ రెడ్డి గారు చెప్పినారో అదే దాంట్లో 7వ గ్యారెంటీ కూడా సింగరేణి కార్మికులకు ఒక హామీ ఇవ్వడం జరిగింది. ఏంటనంటే మారుపేర్ల సమస్య పరిష్కారం మేము చేస్తామని చెప్పేసి ఇదే రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చినారు. అలా హామీ ఇచ్చిన దాన్ని ఈరోజు మాకు సమస్య పరిష్కరించకుండా మమ్మల్ని ఇలా ఇబ్బంది పెట్టడం సరికాదని మిమ్మల్ని కోరుతున్నాం. అలాగే మేము గత ఎన్నో సంవత్సరాల నుంచి ఇప్పుడు జరుగుతున్న 2-3 నెలల నుంచి కూడా రేవంత్ రెడ్డి గారి అపాయింట్మెంట్ కానీ మేము మన ఏదైతే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారి అపాయింట్మెంట్ కూడా కోసం మేము చాలా వెతుకుతున్నాము. మాకు అసలు అపాయింట్మెంట్ అవకాశం కూడా దొరకట్లేదు. దయచేసి ఈ యొక్క విషయం మీకు చేరినట్టయితే మా సింగరేణి మారుపేర్ల విజిలెన్స్ పెండింగ్ కేసుల సమస్యల పైన మాకు ఒక అవకాశం కల్పించి మా యొక్క సమస్యను మీరు విని మా సమస్యకు పరిష్కారం చూస్తారని మిమ్మల్ని కోరుతున్నాము. అలాగే ఇంకొక విషయం మీకు తెలియజేయాల్సింది ఏంటిదనంటే, ఎప్పుడు కూడా ఇలా కార్మికులు మా కార్మికుల కొడుకులను ఇబ్బంది పెట్టొద్దు. ఎందుకనంటే ఒకనాడు అదే సింగరేణి బొగ్గుబాయిలోకి దిగినటువంటి మా తండ్రులు ఈరోజు మేము స్టేషన్లలో చుట్టూ తిరుగుతుంటే మా ఇంటి పక్కన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అందరూ అనుకునేది ఏంటంటే వీళ్ళు ఏదైనా దొంగతనాలు చేసిల్లా అదే అని చెప్పేసి మాకు ఉద్యోగాలు ఇవ్వకపోవడం, మమ్మల్ని మానసికంగా ఇబ్బంది పెట్టడం, మమ్మల్ని ఇలా చేయడం సరికాదని చెప్పేసి ఈరోజు ఇంకొకసారి ఎవరన్నా పెద్ద నాయకులు వస్తున్నారనంటే మమ్మల్ని ఇలా ముట్టడించడం కరెక్ట్ కాదు, అక్రమంగా మమ్మల్ని పోలీస్ స్టేషన్ తీసుకువెళ్లి మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దని చెప్పేసి మీ యొక్క పెద్ద పెద్ద నాయకులకు ఈ యొక్క
ఇవాళ సింగరేణి మారుపేర్ల సమస్య పరిష్కారం కోసమే మేము ఎంత పోరాడుతున్నాము, ఎంత కష్టపడుతున్నాము అనేది ప్రతి ఒక్క యూనియన్ నాయకులకు, ప్రతి ఒక్క లీడర్లకు తెలుసు. కానీ ఇవాళ ఏదో దుండగులాగా, ఒక దోపిడీదారులలాగా, ఒక దొంగలలాగా సింగరేణి కార్మికుల కొడుకులను ఇంత వేధిస్తున్నారు. అసలు యాజమాన్యం పట్టించుకోవట్లేదు, ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూడా పట్టించుకోవట్లేదు. అసలు మేము ఈ రాజ్యాంగంలో బతకాలనడానికి కూడా మాకు అవకాశం లేకుండా చేస్తున్నారు. మేము మారుపేర్ల సమస్యపై మాత్రమే పోరాడుతున్నాం కానీ మేము ఎలాంటి ప్రభుత్వ ఆస్తిని కానీ ఎలాంటి అయినా దౌర్జన్యం కానీ మేము ఎక్కడ చేయలేదు. ఇంత శాంతియుతంగా కూడా మా నిరసనను మేము తెలుపుకోవడానికి కూడా మాకు ఆ మాత్రం స్వేచ్ఛ కూడా ఇవ్వట్లేదు. ఇవాళ ఈ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వారిని మేము కోరుతున్నాం ఏంటిదనంటే, సార్ మేము ఎక్కడైనా కానీ మేము చెప్పింది మాత్రమే చేసినాం కానీ ఎలాంటి అబద్ధపు అలిగేషన్స్ అనేది మేము ఎక్కడ చెప్పలేదు. ఇవాళ మీరు చేసింది ఏంటిదనంటే ఈ అక్రమ అరెస్టులు. తెల్లారంగా 5ంటికి మేము మా ఇల్లును వదిలేసి స్టేషన్లకు వస్తే ఇంట్లో ఉన్న వ్యక్తులు వాళ్ళు ఎంత భయభ్రాంతులకు గురవుతున్నారు అనేది మీరు కూడా ఒకటి ఆలోచించండి. ఇవాళ మీ ఇంట్లోకి ఎవరైనా వచ్చి మిమ్మల్ని అక్రమంగా తీసుకెళ్తుంటే మీ ఇంట్లో ఎవరు ఎంత బాధపడతారు అనేది అది కూడా మీరు ఆలోచించండి సార్. ఇవాళ సాయంత్రం 4ంటికి మేము ఇంట్లోకి మళ్ళీ మా గృహం ఇంటికి వెళితే వాళ్ళు అంటున్నారు కదా, అసలు వీడు ఏం చేసిండు, అందుకే వీడిని పోలీసులు అంటే పోలీస్ స్టేషన్ తీసుకెళ్లిరు కావచ్చు అనే విధంగా వాళ్ళు మాట్లాడుతున్నారు. మేము పోరాడేది మేము మా ఉద్యోగాల కోసం మేము పోరాడుతున్నాం. ఎందుకు సార్ మాకు ఇవాళ ఇంత అంటే కష్టం తెప్పిస్తున్నారు? ఇవాళ సింగరేణి మారుపేర్ల సమస్యను పరిష్కరించండి సార్. ఇంత దీని మీద చూపించండి మీ ఫలితాన్ని. ఇవాళ మీరు మేము ఎంత బాధపడుతున్నాం ఏందనేది దాని గురించి మీరు ఆలోచించండి. ఇవాళ అక్రమ అరెస్టులు చేసినంత మాత్రాన ఇవాళ మేము మా ఉద్యమాన్ని మేము ఆపుతామని చెప్పట్లేదు. ఇవాళ మాకు పరిష్కారం అనేది, మాకు ఉద్యోగాల అవకాశం అనేది యాజమాన్యం కల్పించేరాక మేము ఖచ్చితంగా పోరాడతాం.